హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో rajma curry చేస్తున్నాను. నైట్ అంతా ఈ రాజ్మా నేను ఒక్క గ్లాసు రాజ్మా అయితే నేను రాత్రి అంతా నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కున్నాను. దాంట్లో అయితే 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్ వచ్చే వరకు మనమైతే ఉడికించుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: సన్నగా ఉల్లిగడ్డ 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను, 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, ఒక 5-6 ఎల్లిగడ్డలు, 4 టమాటాలు, కస్తూరి మేతి, ఒకటి బగారాకు, ఆమ్చూర్ పౌడర్ చెంచా, ధనియా పౌడర్ చెంచా, జీరా పౌడర్ చెంచా, గరం మసాలా ఒక చెంచా, ఒక టీ స్పూన్ అంతా కారం పొడి, హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు. ఇవన్నీ దీనికి కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ మనం మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీలో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి ఇవి. ఇప్పుడైతే మనమైతే రాజ్మా ఉడకబెట్టుకున్నాము. 4-5 సీట్లు పెట్టుకొని రాజ్మా అయితే చూడండి ఎలా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను ఒక బాండిల్ పెట్టుకున్నాను. అందులో పల్లి నూనె వేసుకుంటున్నాను నేను. ఒక 2 పావుల పల్లి నూనె వేసుకొని బగారాకు, 3 ఇలాచీలు, ఒకటి 3 ఇలాచీలు, ఒక కొంచెం అంతా జీలకర్ర, ఒకటి మరాఠీ ముగ్గ, కొద్దిగంత దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా ఇట్లా గోలించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఇవి నూనెలో ఉడికించుకోవాలి. మిక్సీలో ఏదైతే వేసుకున్నాం మనం పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిగడ్డ వేసుకున్నాం కదా, అవైతే మనం ఈ నూనెలో వేసేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇగో ఇలాగైతే అయిపోవాలి. ఉల్లిగడ్డ అయితే మంచిగా మాడ మాడ వేయించుకోవాలి. తర్వాత గరం మసాలాలు ఇవన్నీ మీకు చూపించినాను కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకొని కొంచెం అటు ఇటు మంచిగా నూనెలో కలుపుకొని రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. టమాటాలు అయితే మనం మిక్సీ పట్టుకున్న టమాటాలు అయితే జ్యూస్ అయితే ఇందులో పోసేస్తున్నాను నేను. ఇదైతే పచ్చి వాసన పోయే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఆ మిక్సీలో మనం కొద్దిగా వాటర్ వేసేసి వాటర్ కూడా ఇలా వేసేస్తున్నాను. ఇలా నూనె అంతా పైకి తేలాలి మంచిగా, అదంతా మొత్తం పచ్చిదనం అంతా పోవాలి. పోయిన తర్వాత మనం రాజ్మా అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి.
కొంచెం అయితే ఒక హాఫ్ గిలాస్ అంతా నేను వాటర్ వేసుకున్నాను. వేసేసుకొని ఒక 10 నిమిషాలంతా ఉడికించుకున్నాను. తర్వాత ఆమ్చూర్ పౌడర్ ఒక చెంచా ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా అంతా నేను చక్కెర కూడా వేసుకున్నాను. చక్కెర వేసుకుంటే ఏంటంటే ఆ టేస్టే వేరే, అసలు ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంది. ఆల్రెడీ నేను తిన్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. రాజ్మా అంటే హెల్త్కు చాలా మంచిది. కొంచెం అంతా కస్తూరి మేతి కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. రాజ్మా హెల్త్కు మంచిది, మన బరువు తగ్గిస్తుంది, చాలా ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయి అందులో. అయితే చెప్పేది అవసరం లేదు, మీ అందరికీ తెలుసు రాజ్మా గురించి. చాలా బాగుంది చూడండి. ఒక 2-3 నిమిషాలు అయితే నేను ఇట్లా ఉడికించుకొని ఇప్పుడైతే ఇదైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాగైంది చూడండి. మనం జీరా రైస్లోకైనా సరే, బగారా రైస్లోకైనా సరే, చపాతీలోకైనా సరే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే మీరు కూడా ఇలా రాజ్మా చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.